హాయ్ అండి, అందరికీ నమస్కారం. Friends, welcome to our channel. Friends, ఈరోజు ఒక లేటెస్ట్ జాబ్ అప్డేట్తో మన channel ద్వారా మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కస్టమ్స్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ జాబ్స్. ఫ్రెండ్స్, పక్కా గవర్నమెంట్ జాబ్స్. క్వాలిఫికేషన్ 10th class ఉన్న వాళ్ళకి మంచి బెనిఫిట్ అని చెప్పుకోవాలి. ఒక్కటే ఎగ్జామ్ ఉంటుంది. స్టార్టింగ్ శాలరీ కూడా 35,000 ఉంటుంది ఫ్రెండ్స్. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఏపీ మరియు తెలంగాణ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ జాబ్ Notification గురించి పూర్తి వివరాలు అయితే మన వీడియోలో ఇవ్వడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, ఇంతవరకు మన channel subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసి మన ఛానల్ని subscribe అయితే చేయండి. మన channel subscribe చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మన channel ద్వారా మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Please subscribe friends. అలాగే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం ఈ Notification గురించి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కస్టమ్స్ డిపార్ట్మెంట్లో 10th అర్హత ఉద్యోగాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి లేటెస్ట్ 2024 Notification details. అలాగే భారత ప్రభుత్వ సంస్థ Office of the Commissioner and Customs Department నుండి 44 సీమాన్ మరియు గ్రీజర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నిరుద్యోగ అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ వచ్చేసి 10th అర్హత కలిగి 18 నుండి 25 సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పోస్టుకి. అలాగే రాత పరీక్ష, ఫిజికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు అయితే ఇస్తారు. అర్హతలతో పాటు 3 సంవత్సరాల వరకు సంబంధించిన విభాగంలో అనుభవం అయితే కలిగి ఉండాలి ఫ్రెండ్స్. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే నోటిఫికేషన్లోని పూర్తి సమాచారం మన వీడియోలో అయితే ఇచ్చాము. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే ఈ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ అయితే మిస్ అవుతారు ఫ్రెండ్స్. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఈ జాబ్ వచ్చేసి 10th class చదివిన వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్ అని చెప్పుకోవాలి. అందుకని ఎవరు మిస్ చేయొద్దు ఫ్రెండ్స్. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అలాగే ఇప్పుడు పోస్టుల వివరాలు, వాటి అర్హతల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుండి 44 Group C non gazetted non ministerial seaman greaser పోస్టులతో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన Notification అయితే జారీ చేశారు. 10th అర్హత కలిగి 3 సంవత్సరాల వరకు అనుభవం కలిగిన అభ్యర్థులు అయితే ఈ పోస్టుకు తప్పకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వచ్చేసి ఈ పోస్టుకి ముఖ్యమైన తేదీలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 17 డిసెంబర్ 2024 తేదీలోగా ఆఫ్లైన్ విధానంలో స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ క్రింద తెలుపబడిన అడ్రస్కి అయితే పంపాలి. అడ్రస్ వచ్చేసి The Assistant Commissioner of Customs, P&E Marine, 11th floor, New Customs House, Ballard Estate, Mumbai. ఈ అడ్రస్ను ఒకసారి మీరు చెక్ చేసుకొని అప్లికేషన్ పంపించేటప్పుడు మీరు కరెక్ట్గా అడ్రస్ని ఫిల్ చేసి పంపండి, ఎక్కడ మిస్టేక్స్ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు రాత పరీక్ష మరియు ఫిజికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక అయితే చేసి ఉద్యోగాలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మన channel అయితే subscribe చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే వేసి ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. అలాగే ఈ Notification సంబంధించిన జాబ్ గురించి ఎంత వయసు ఉండాలి ఏందనేది ఇప్పుడు తెలుసుకుందాం. 18 నుండి 25 సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు అయితే చేసుకోగలరు. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 5 సంవత్సరాలు వయో సడలింపు అయితే ఇచ్చారు ఏజ్లో. అలాగే ఓబీసీ అభ్యర్థులకు వచ్చేసి 3 సంవత్సరాల వయో సడలింపు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకొని అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా 10th class మీదనే కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా అప్లై చేసుకోండి. అలాగే ఇప్పుడు శాలరీ డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. శాలరీ ఎంత ఉంటుంది ఏందనేది. ఎంపికైన అభ్యర్థులకి నెలకు 35,000 రూపాయల జీతం అయితే చెల్లిస్తారు ఫ్రెండ్స్. ఇవి గ్రూప్ సి ఉద్యోగాలు అయినందున ఈ శాలరీతో పాటు టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ వంటి అన్ని రకాల వస్తువులు అయితే కల్పిస్తారు. ఇది పక్కా గవర్నమెంట్ జాబు, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఒక ప్రయత్నం అయితే చేయండి. ఒక ప్రయత్నం చేస్తే మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వచ్చేసి అప్లికేషన్ ఫీజు వివరాలు అయితే తెలుసుకుందాం. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏ కేటగిరీ వారైనా గుర్తుపెట్టుకోండి, దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఏ కేటగిరీ వారైనా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అన్ని కేటగిరీల అభ్యర్థులు ఉచితంగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్తో పాటు కావాల్సిన సర్టిఫికేట్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అలాగే 10th అర్హత మార్క్ లిస్ట్ అయితే ఉండాలి. అలాగే కుల ధృవీకరణ పత్రాలు అయితే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే స్టడీ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. అనుభవం సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కూడా ఉండాలి కంపల్సరీ. అలాగే పూర్తి చేసిన దరఖాస్తు ఫారం ఉండాలి. ఈ 5 సర్టిఫికేట్స్ని అయితే మీ దగ్గర పెట్టుకొని అప్పుడు అప్లై చేయండి. అలాగే ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మనం ఒకసారి తెలుసుకుందాం. నోటిఫికేషన్లోని పూర్తి సమాచారం చూసిన తర్వాత అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అర్హతలు ఉన్న అభ్యర్థులు వెంటనే దరఖాస్తు అయితే చేసుకోగలరు. మీకు ఈ Notification డీటెయిల్స్ మరియు అప్లికేషన్ని మన డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ను ఓపెన్ చేసి Notification పూర్తిగా చదివి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ Notification చదివి అప్లై అయితే చేసుకోండి. అందరికీ ఆల్ the best. ఈ జాబు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బాలు రాక్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జాబ్స్ మన ఛానల్లో అయితే ఎన్నో ఉన్నాయి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా చెక్ చేసుకొని అవకాశం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తో మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Keep watching, please subscribe. Thanks for watching. అందరికీ ధన్యవాదాలు.